Pregnant women Telangana గర్భిణులకు పదిహేను వేల రూపాయలు ఇవ్వడానికి అంగీకరించింది రాష్ట్ర ప్రభుత్వం. గర్భిణులు మూడో నెల నుండి ప్రసవం వరకు పరీక్షలు చేయించుకోవడం పూర్తికాగానే తొలి విడతగా ఐదు వేల రూపాయలు, ప్రసవం పూర్తికాగానే ఐదు వేల రూపాయలు, ఆ తర్వాత బేబీ ఇమ్యూనైజేషన్ పూర్తి స్థాయిలో టీకాలు వేయించుకోవడానికి ఐదు వేల రూపాయల చొప్పున మొత్తంగా పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించింది రాష్ట్ర ప్రభుత్వం. దీనికోసం ఎంత ఖర్చు అవుతుందో బడ్జెట్ రూపొందించాలని అధికారులను ఆదేశించారు ఆరోగ్య శాఖ మంత్రి లక్ష్మారెడ్డి. గర్భంతో ఉన్నప్పుడు మహిళలు పనులు చేసుకునే వీలుండదు కాబట్టి ఆర్థికంగా ఇబ్బందులు పడతారనే ఉద్దేశంతో మానవతా దృక్పథంతో ఆలోచించి ఈ నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. ప్రభుత్వ దవాఖానాల్లో ప్రసవాలు జరిగి తల్లి బిడ్డలు క్షేమంగా ఇంటికి చేరేలా అన్ని చర్యలు తీసుకోనుంది సర్కార్. తమిళనాడులో ముత్తులక్ష్మీరెడ్డి మెటర్నిటీ బెనిఫిట్ స్కీమ్లో పన్నెండు వేల రూపాయలు ఇస్తుండగా telangana రాష్ట్రంలోనూ ఇదే తరహా విధానాన్ని అమలు చేయాలని నిర్ణయించింది ప్రభుత్వం. మరో మూడు వేలు కలిపి అదనంగా పదిహేను వేల రూపాయలు ఇవ్వనున్నారు. ముప్పై వస్తువులతో KCR kit. తమిళనాడులో అమ్మ కిట్ పేరుతో నవజాత శిశువులకు కావలసిన మొత్తం పదహారు వస్తువుల్ని అందజేస్తున్నారు. ఈ విధానాన్ని మరింత మెరుగుపరిచి రాష్ట్రంలో అమలు చేయాలని నిర్ణయించింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ బేబీ కిట్లో baby oil, baby powder, mosquito kit, చిన్న బెడ్తో పాటు నవజాత శిశువులకు అవసరమయ్యే దాదాపు ముప్పై వరకు వస్తువులుండేలా చర్యలు తీసుకుంటున్నారు ఆరోగ్య మంత్రి లక్ష్మారెడ్డి. తల్లికి ఇచ్చే కిట్లో బాలింతలకు అవసరమయ్యే వివిధ వస్తువులను అందించాలని కూడా భావిస్తున్నారు అధికారులు. ఈ రెండింటినీ KCR kit పేరుతో అందించనున్నారు.
Like and subscribe Eagle Media Works.